హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ముత్యాలతో రాజు సీరియస్గా గొడవ పడుతూ ఉంటాడు. అమ్మాయి గారిని నేను పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి గారిని తప్ప ఇంకెవరిని భార్యగా నేను అంగీకరించలేను, అనవసరంగా నువ్వు పెళ్లి చేస్తా అని గొడవ చేయొద్దమ్మా అని అంటూ రాజు చెప్తాడు. ముత్యాలు అంటుంది, ఆ ఆ అమ్మాయి గారిని పట్టుకొని భార్య భార్య అంటావేంట్రా, ఇంకా అది దాన్ని వదిలేసేయ్, నేను శ్వేతని నీకిచ్చి పెళ్లి చేయాలని మాట ఇచ్చేశాను, శ్వేతని నీకిచ్చి పెళ్లి చేస్తాను అని అంటే, నువ్వేంటమ్మా ఒక అనవసరంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు, ఆ అమ్మాయి గారు ఒక ఆడపిల్లమ్మా, నా భార్య, ఒక ఆడపిల్లగానన్నా తన జీవితం గురించి ఆలోచించవమ్మా నువ్వు అని అంటే, అప్పుడు ముత్యాలు ఇలా అంటుంది, ఇంకా శ్వేత కూడా ఒక ఆడపిల్లేరా అంటే నువ్వు వినవా అమ్మ నా మాట అని అంటే, వినను, శ్వేతని నీకిచ్చి పెళ్లి చేస్తాను అంటే, ఆ చేస్ ఎలా చేస్తావో చూస్తాను నేను, ఇంకా శ్వేతని చంపేసైనా నేను అమ్మాయి గారిని అమ్మాయి గారి దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటూ రాజు అంటాడు. ఎలా చంపుతావో నేను చూస్తా, ఈ పెళ్ళి ఎలా ఆపుతావో నేను చూస్తా అనేసి ముత్యాలు వెళ్ళిపోతుంది. తనలా వెళ్ళిపోగానే రాజు బాధపడుతూ నిలబడతాడు. ఇక అప్పుడే, నాన్న అమ్మతో అలా మాట్లాడినందుకు నన్ను క్షమించు నాన్న, ఏంటో అమ్మతో మాట్లాడొద్దు అనుకుంటాను కానీ ప్రతిసారి తను అలాగే నన్ను మాట్లాడిస్తుంది అని అంటూ రాజు అంటే, అప్పుడు అప్పలనాయుడు ఇలా అంటాడు, పర్వాలేదు లేరా మంచిగా మాట్లాడినావు అని అంటూ అప్పలనాయుడు అంటాడు. అదేంటి నాన్న అమ్మని ఎదిరించి మాట్లాడుతున్నాను కదా అంటే, లేదు మీ అమ్మకి అదేం బాధ కాదు, ఇంకా తల్లి బాధపడుతుందని మీరు అనుకుంటున్నారు, కడుపులో బిడ్డని మోసి బయటికి కానీ ఆ కడుపు కోసుకొని ఆ నొప్పి భరించి బిడ్డ బయటికి వచ్చాక నొప్పంతా బాధ అంతా మర్చిపోతుంది, అంత పెద్ద బాధని మర్చిపోయింది తల్లి, అలాంటిది ఈ చిన్న మాటల్ని భరించి మర్చిపోలేదా? నువ్వు ఆనందంగా ఎప్పుడైతే ఉంటావో అప్పుడు మీ అమ్మ చూసి నీ ఆనందం ముందు ఇవన్నీ మర్చిపోతుంది, అప్పుడు నువ్వు చెప్పిందే కరెక్ట్ అని అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఏదో పిచ్చి భ్రమలో ఉంది, దాని గురించి వదిలేసేయ్, నువ్వు అమ్మాయి గారి గురించి మంచిగా మాట్లాడవు, అదే ధైర్యంతో ముందుకు వెళ్ళు అని అంటూ అప్పలనాయుడు చెప్తాడు. అప్పుడే రాజు ఆలోచిస్తూ, ఏంటో నాన్న నాకేమీ అర్థం కావట్లేదు, అమ్మ ఇలా చేస్తుంది, అక్కడేమో ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా అవుతున్నాయి, పెద్ద ఇది ఏ తప్పు లేకపోయినా పెద్ద వల్ల ఇలా జరిగినట్టు అసలు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు నాన్న అంటే, ఇంకా అప్పుడే ఇవన్నీ సర్దుకుంటాయిలే మెల్లమెల్లగా అని అంటూ అప్పలనాయుడు చెప్పేసి ధైర్యం చెప్పి రాజుకి పంపించేస్తాడు. ఇక రాజు తన గదిలోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ, చ అమ్మ ఎందుకు ఇలా చేస్తుందో తెలియట్లేదు, అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంది, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఆ అమ్మాయి గారికి కూడా ఈ విషయం గురించి చెప్పాలి అని అనుకుని వెంటనే రూపాకి ఫోన్ చేస్తే రూప ఏమో ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే రాజు ఫోన్ చేయడంతో, చెప్పు రాజు అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక ఆ అమ్మాయి గారు ఏం చేస్తున్నారు అంటే ఆర్ఆర్ కంపెనీ గురించి ఆలోచిస్తున్నాను రాజు అంటే, నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది ఆర్ఆర్ కంపెనీ గురించి కాదు, మన జీవితం గురించి అని అంటూ రాజు అంటే, అవునా మన జీవితంకి ఏమైంది రాజు అంటే, మా అమ్మ ఆ శ్వేతని నాకిచ్చి పెళ్లి చేయాలని ఫిక్స్ అయిపోయింది. ఆ శ్వేత పెళ్లి చేసుకోమని మా ఇంటి చుట్టే తిరుగుతుంది, అమ్మ ఏమో ప్రాణాలు తోడేస్తుంది అని అంటూ, లేకపోతే చచ్చిపోతాను అంటుంది అని అంటే, అలా ఎలా చేస్తారు రాజు, నేను పెళ్లి చేసుకున్న భార్యని ఉన్నాను కదా అని అంటే, ఇంకా అదే కదా నా బాధ అంతా, నేను ఎంత చెప్పినా మా అమ్మ వినిపించుకోవట్లేదు అమ్మాయి గారు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అమ్మ ఎందుకు ఇలా చేస్తుందో తెలియట్లేదు అని అంటూ రాజు చెప్తూ ఉంటాడు. అప్పుడు రూప అంటుంది, ఒక అమ్మాయి గొంతు కోస్తారా రాజు అని అంటే, నేను చెప్పి చూశాను, అమ్మ వినిపించుకుంటే కదా, అయినా తన బాధ అంతా ఇంకా అందరూ కూడా ఏమనుకుంటున్నారు, నాకు మాత్రమే ప్రేమ ఉంది, నా నాకు మాత్రమే మీ మీద కేరింగ్ ఉంది అనుకుంటున్నారు, మీరు మీ గురించి ఎవరు ఆలోచించట్లేదు అని అంటూ రాజు అంటాడు. ఇక అప్పుడు రూప అంటుంది, నాకు కూడా నీ మీద చాలా ప్రేమ ఉంది కదా రాజు, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను ఉండలేను రాజు అని అంటే, ఆ విషయం నాకు తెలుసు అమ్మాయి గారు, కానీ వీళ్ళకి ఎవరికీ అర్థం కావట్లేదు, విడిపోయి నువ్వు సంతోషంగానే ఉన్నావు అనుకుంటున్నారు, నేనే పిచ్చివాళ్ళ నీ వెంట తిరుగుతున్నాను అనుకుంటున్నారు, అందుకే వీళ్ళు ఇలా చేస్తున్నారు అమ్మాయి గారు అని అంటూ రాజు చెప్తే, లేదు రాజు నువ్వు లేకుండా నేను ఉండలేను, బ్రతకలేను అని అంటూ రూప చెప్తూ ఉంటే అప్పుడు రాజు అంటాడు, సరే అమ్మాయి గారు, ఇక మన ఇద్దరికి తెలుసు ఆ విషయం, కాకపోతే మనం ఎదిరించి మాట్లాడాలి, మనం పోరాడాలి, మన గురించి మనం అందరినీ ప్రశ్నించాలి, ఎదుర్కోవాలి, లేదంటే మనల్ని తొక్కేస్తారు అమ్మాయి గారు, మన జీవితాలు మన చేతిలో లేకుండా పోతాయి అని అంటూ రాజు అంటాడు. ఇక అప్పుడే రూప, అవును రాజు, ఈ విషయం గురించి నేను కూడా ఇప్పుడే ఆలోచిస్తున్నాను, మనం అందరినీ ఎదిరించి మాట్లాడితేనే మన ప్రేమ నిలబడుతుంది అంటే, అంతేకాదమ్మాయి గారు, మనం ఇద్దరం కలుసుంటే మనల్ని ఎవరు విడదీయలేరు, కానీ మన ఇద్దరం విడివిడిగా ఇలా దూరంగా ఉన్నందుకు అందరికీ ఆ ఛాన్స్, ఆ ఆలోచన వస్తుంది అమ్మాయి గారు, మనం కలిసి ఉండాలి, అందరినీ ఎదిరించి మాట్లాడాలి, ఇది ధైర్యం తెచ్చుకోవాలి అమ్మాయి గారు అని అంటే, సరే రాజు అలాగే చేద్దాం అని అంటూ రూప అంటుంది. సరే అమ్మాయి గారు అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక రూప ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా రాజుతో నేనే నేను ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ నాన్నతో అందరితో ఈ విషయం గురించి మాట్లాడాలి రూప అనుకుంటూ ఉంటుంది.
అని
ఇక ఆ తర్వాత దీపక్ హార హారతిని తీసుకొని ఫాస్ట్గా వచ్చేస్తాడు. ఇంట్లోకి వచ్చి ఇలా ఫాస్ట్గా తోసేస్తాడు. హారతి లోపలికి వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి దీపక్ ఎందుకు ఇంత తొందరగా తీసుకొచ్చావు, ఇంత హడావిడి ఏంటి దీపక్ నీకు అని అంటూ, చూసావా నీ వల్ల నేను అక్కడ చేసిన ఈ హడావిడి వల్ల రిపోర్ట్స్ అక్కడే వదిలేసి వచ్చాను అని అంటే, అప్పుడు దీపక్ ఏంటి రిపోర్ట్స్ అక్కడే వదిలేసి వచ్చావా అని అంటే, అక్కడే వదిలేసి వచ్చాను, నువ్వు నన్ను లాక్కొని వచ్చేసావు కదా, ఎలా తెచ్చేది, ఎందుకు ఇలా చేసావు అని అంటే, సరేలే నేనేదో కంగారులో అలా చేశాను, నువ్వు ఉండు నేను వెళ్ళి ఆ రిపోర్ట్స్ తీసుకొస్తా అనేసి దీపక్ అలా వెళ్తూ ఉంటే హారతి అలా కూర్చొని ఉయ్యాల్లో ఊగుతూ ఉంటుంది.
నువ్వు
ఇక అంతలో దీపక్ డోర్ దగ్గరికి వెళ్తూ ఉండగానే ఇక వాళ్ళమ్మ విజయాంబిక ఫోన్ చేస్తుంది. ఫోన్ రాగానే ఇక అలా మమ్మీ చెప్పు అని అంటాడు. వెళ్ళిన పని ఏమైంది, ఏం చేశావు అని అంటూ అడిగితే, ఇంకేం చేశాను మమ్మీ, కొంచెంలో తప్పిపోయాడు, లేదంటే కొంచెంలో వాడు చచ్చేవాడు అని అంటే, సరే అసలు ఏం జరిగింది అంటే ఆ మందారం వచ్చింది, అందుకే ఆ మందారం వల్ల వాడు బతికిపోయాడంటే మందారం అక్కడ ఉండటం ఏంటి అంటే, ఏమో మమ్మీ నాకు తెలియలేదు, మందారం అక్కడే ఉంది అని అంటూ దీపక్ చెప్పగానే, ఓ ఇప్పుడు అర్థమైంది, వీళ్ళు ముగ్గురు సూర్య దగ్గరికి వెళ్తూ ఇంకా వాడి దగ్గర దీన్ని కాపలా పెట్టి వెళ్ళినట్టున్నారు అని అంటూ చెప్తుంది. ఇంటికి రాని దాని సంగతి చెప్తా అంటే, సరే మమ్మీ నేను కూడా వస్తా అని అంటూ చెప్తే ఇంకప్పుడు సరే తొందరగా రాని అంటూ చెప్పి మాట్లాడుతుంది. ఆ తర్వాత దీపక్ వెళ్దామని అనుకుంటూ ఉండగానే డోర్ బెల్ సౌండ్ వస్తుంది. ఇక అప్పుడే వెళ్ళి ఇలా డోర్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. మందారం అక్కడే ఉంటుంది. మందారం బెల్ సౌండ్ చేస్తుంది. ఇక డోర్ ఓపెన్ చేయగానే మందారం కనిపిస్తుంది. దీపక్ని చూసే సమయానికి మందారం అటుపక్క తిరిగి ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే రూప ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ రావటంతో ఇలా వెనక్కి తిరుగుతూ ఉంటుంది. దీపక్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అమ్మాయి గారు చెప్పండి అని అంటూ మందారం అంటుంది. ఇక అప్పుడు ఎక్కడున్నావు మందారం అంటే, ఇక్కడే ఒక చోటికి వచ్చాను అమ్మాయి గారు, ఇంటికి వచ్చేస్తున్నా అని అంటే, రాజన్న అంత చెప్పాడు అమ్మాయి గారు అని అంటూ చెప్తే ఇక అప్పుడు మందారంతో బాధపడుతూ రూప సరే తొందరగా ఇంటికి వచ్చేసి అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే వెనక్కి తిరిగి చూసేసరికి మళ్ళీ దీపక్ డోర్ పెట్టేసి లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటే హారతి అంటుంది, ఏంటి దీపక్ డోర్ పెట్టేసి మళ్ళీ అలా వస్తున్నావు, ఏమైంది, ఎవరున్నారు అక్కడ అంటే, ఏమో నేను చూడలేదు, నువ్వు వెళ్ళి చూడు, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అనేసి ఫాస్ట్గా పరిగెత్తుకొని దీపక్ వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే హారతి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. మందారం కనిపిస్తుంది. మందారంని చూడగానే హాయ్ నువ్వా అని అంటూ ఇలా హారతి మాట్లాడుతుంది. ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావు అని అంటూ అలా చెప్తూ ఉంటే, ఇదిగో మీరు రిపోర్ట్స్ మర్చిపోయారు అందుకే తీసుకొని వచ్చాను అని అంటూ మందారం చెప్తే, ఓ చాలా thanks, అసలు ఇవి తీసుకురావడానికే మా ఆయన హాస్పిటల్కి బయలుదేరాడు, అంతలో మీరే వచ్చారు సార్, అయ్యో మిమ్మల్ని ఇక్కడనే నుంచోపెట్టి మాట్లాడుతున్నానే, లోపలికి రండి రండి అని అంటూ లోపలికి తీసుకెళ్తుంది. ఇక అప్పుడు మందారం కూడా వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఇక చెప్పండి మీకు ఏం కావాలి, కాఫీ టీ ఇంకేమైనా ఇంకేదైనా చెప్పండి మీకోసం చేస్తాను అని హారతి అంటూ ఉంటే ఇక అప్పుడు మందారం అంటుంది, ఏమీ వద్దు అని అంటే, ఫస్ట్ టైం మీరు మా ఇంటికి వచ్చారు, అంతేకాదు ఈరోజు నాకు బయట ఎక్కువ ఫ్రెండ్స్ ఎవరు లేరు, నేను ఎక్కువ జనాలతో కలవను, అలాంటిది మీరు నాకు ఫస్ట్ టైం ఫ్రెండ్ అయ్యారు, మీతో నేను ఫస్ట్ టైం కలిసిపోయాను, మంచి ఫ్రెండ్గా మీరు నాకు దొరికారు, అందుకే మీకు నేను ఏదైనా చేస్తాను అంటే ఇప్పుడు ఏమీ వద్దు, తర్వాత ఇంకెప్పుడైనా అని అంటూ మళ్ళీ వస్తాను కదా అని అంటూ మందారం అంటుంది. ఇక అలా అనేసరికి ఇక అప్పుడే చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. అవును మీరు ఇక్కడే ఉంటారా అని అంటే ఇంకా ఇక్కడ ఉంటామని చెప్తూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే దీపక్ వాష్రూమ్లో ఉండి టెన్షన్ పడుతూ ఇదేంటి మందారం ఇక్కడికి ఎందుకు వచ్చింది, అసలు హారతికి మందారంకి సంబంధం ఏంటి, వీళ్ళిద్దరు కలవటం ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి అని అనుకుని చాలా కంగారు పడుతూ వాష్రూమ్లోనే ఉంటారు. ఇక అప్పుడే మందారం అంటుంది, సరే నేను వెళ్ళేసి వస్తాను అని అంటే వద్దు ఒక్క క్షణమైనా ఉండండి నేను వాటర్ తీసుకొస్తాను, నీళ్లు తీసుకొస్తే తాగుతూ ఉంటుంది మందారం. ఇక అప్పుడే పొలమారుతుంది. ఇక అప్పుడు ఇలా అంటుంది హారతి, నిన్నెవరో తలుచుకుంటున్నారు అని అంటే ఇందాకే అన్నారు కదా ఇంకా ఇంటి దగ్గర నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అందుకనే వాళ్ళే తలుచుకొని ఉంటారు అని అంటూ మందారం అంటుంది. అలా అనేసరికి ఓ అవునా అని అంటూ సరే మీరు మీరు మీతో మా ఆయన కూడా బయటకే వెళ్తున్నాడు మిమ్మల్ని పంపించేస్తానులేండి అని అంటూ మని పిలుచుకొస్తా అనేసి ఇంకా కూర్చో అని మందారంకి చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా డోర్ కొడుతూ ఉంటుంది వాష్రూమ్కి. ఇక అప్పుడు దీపక్ అనుకుంటాడు వెళ్ళిపోయినట్టుంది మందారం అనుకుని ఇంకా అలా డోర్ ఓపెన్ చేసుకొని వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు హారతి ఇంకా దీపక్ రావటం చూడకుండా పక్కన నిలబడుతుంది. అప్పుడు దీపక్ సడన్గా బయటికి వచ్చేసి సడన్గా మందారం ఉన్న చోటుకి వచ్చేస్తాడు. సడన్గా వెనక నుంచి చూసి మందారం ఇంకా పోలేదు అనుకుని భయపడుతూ ఉంటాడు. అప్పుడు హారతి చూసి రండి అని అనేసరికి అమ్మో అనేసి లోపలికి మళ్ళీ పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు హారతి ఏమైంది ఈయనకి అని అనుకుని మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. కొంచెం సేపు ఉండండి మా ఆయన వస్తారు అని అంటూ హారతి చెప్తుంది. దీపక్ లోపలికి వెళ్ళి మళ్ళీ టెన్షన్ పడుతూ అమ్మో ఏంటిది, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఏంటి, కలవటం ఏంటి, మందారం ఇక్కడ ఎందుకుంది అని అనుకుని కంగారు పడుతూ ఉంటాడు. ఈ విషయం కానీ తెలిసిందా మళ్ళీ నేను రోడ్డున పడ్డట్టే అని చాలా కంగారుగా ఆలోచిస్తూ బయటికి వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెళ్తాను నాకు ఆలస్యం అవుతుంది, పాపం మీ ఆయన్ని ఎందుకు ఇబ్బంది అని చెప్తూ ఇక వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటే లేదు లేదు మీ ఆయన్ని ఇబ్బంది ఏం లేదు మీరు ఉండండి అని అంటూ మళ్ళీ వెళ్ళి పిలుస్తుంది.
పెట్టడం.
పిలిస్తే దీపక్ ఇలా అనుకుంటాడు, అసలు వెళ్ళిందా లేదా, ఎందుకు ఇది పిలుస్తుంది అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఇంకా రాకుండా అలాగే ఉంటాడు. ఇక అప్పుడు మందారం మాత్రం మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తానులే అని అంటే ఇంకా లేదు లేదు ఈ మందారంని నేను ఏదో ఒకటి చేయాలి అనుకుని దీపక్ వెంటనే ఫోన్ చేస్తాడు మందారంకి. ఇక అప్పుడే మందారం టీ అది పట్టుకురా నా రూమ్కి అని అంటాడు. అప్పుడు దీపక్ బాబు నేను ఇంట్లో లేను బయటికి వచ్చాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక బయటికి వెళ్ళావా, ఎక్కడికి అంటే ఒక ఫ్రెండ్ ఇంటికి వచ్చాను అని అంటూ చెప్తుంది. వచ్చేస్తున్నాను అంటే తొందరగా రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే ఏంటి మీ ఆయన పేరు ఏమన్నారు అని అంటూ అడుగుతుంది హారతి. దీపక్ అని అంటూ చెప్పగానే మా ఆయన పేరు కూడా దీపకే, what a coincidence అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడు దీపక్ కదా అని అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అంటూ ఉంటుంది మందారం. ఓ మనుషుల్ని పోలిన మనుషులే చాలామంది ఉంటారు, అలాంటిది పేర్లో ఉంటే ఏముందిలేండి అని అంటూ చెప్తే, సరే మా ఆయన్ని పరిచయం చేద్దామన్నా ఉండట్లేదే మీరు అంటే, నాకు చూశారు కదా ఫోన్స్ వస్తున్నాయి నేను వెళ్ళాలి అని అంటూ మందారం వెళ్ళిపోతుంది. మందారం వెళ్ళిపోయిన తర్వాత దీపక్ మెల్లగా బయటికి వచ్చి చూసి అమ్మయ్య వెళ్ళిపోయింది అనుకుని ఇంకా వచ్చి అలా కూర్చుంటాడు సోఫాలో. హారతి అంటుంది, ఏంటి ఇంతసేపు చే రాలేదు, తను డ్రాప్ చేస్తావేమంటే ఇలా చేసావేంటి అంటే, తను ఎవరు అసలు ఏంటి అని అంటూ అడిగితే తను నా ఫ్రెండు అని అంటూ చెప్తే, నీకు ఫ్రెండ్ ఏంటి అని అంటే, అదే హాస్పిటల్లో ఈ రిపోర్ట్స్ మర్చిపోయాం కదా తను నా కోసం తీసుకొచ్చింది అని అంటూ చెప్పగానే, ఓ రిపోర్ట్స్ తీసుకొచ్చిందా అని అంటూ, ఓ మొత్తానికి నువ్వు ఆ వదిలేసి రావటం అడ్రస్ చూపించడం కోసం వచ్చినట్టుగా ఉంది పరిస్థితి అని దీపక్ టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి దీపక్ అసలు రాలేదే నువ్వు బయటికి అని అంటే, మోషన్స్ ఏమైనా చెప్పి వస్తాయా అంటే, ఓ అందుకేనా హాస్పిటల్ నుంచి నన్ను లాక్కొచ్చావు అని అంటూ మళ్ళీ కవర్ చేస్తుంది తనే. ఇక అప్పుడే అవును అందుకే కదా ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటూ దీపక్ టెన్షన్ పడుతూ నేను వెళ్తాను అని అంటూ అమ్మ నా కోసం ఎదురు చూస్తుంది, అమ్మ ఫోన్ చేసింది రమ్మని అని అంటే, సరే మరి మీ ఇంట్లో వాళ్ళని నాకు ఎప్పుడు పరిచయం చేస్తావు దీపక్, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అంటే, అది కూడా త్వరలోనే జరుగుతుంది, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ దీపక్ చెప్పి ఇంకా బాయ్ చెప్పి పోతాడు.
వెళ్ళి.
అలా వెళ్ళిపోగానే ఇక అప్పుడే అక్కడ నుంచి ఇంకా హారతి ఆలోచిస్తూ ఇంకా డోర్ పెట్టేసుకుంటుంది. ఆ తర్వాత రూప ఆలోచిస్తూ ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది. సూర్యప్రతాప్ అలా బయట ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. రూపం చూడగానే ఫోన్ పెట్టేసి రా రూప అంటాడు. అప్పుడు రూప వెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అంటే, ఏమీ లేదు కానీ రా నాన్న రాజు చాలా మంచోడు నాన్న అని అంటూ చెప్తుంది. అలా చెప్తే వాడి గురించి మాట్లాడొద్దని చెప్పాను కదా అంటే, నేను చెప్తున్నాను కదా నాన్న రాజు గురించి మీరు వినట్లేదు, అందుకే చెప్పడానికి భయం వేసి చెప్పలేకపోతున్నా, రాజు చాలా మంచోడు నాన్న అని అంటూ చెప్తూ ఉంటే, ఇక వాళ్ళ అమ్మ మేమిద్దరం దూరంగా ఉన్నందుకు తను పెళ్లి చేయాలి అనుకుంటుందంట రాజుకి, నాకు చాలా బాధగా ఉంది, ఇంకా అత్తయ్యని చూస్తున్నారు కదా, భర్త లేకుండా ఇలా బయట ఉంటే ఎవరు వాల్యూ ఇస్తారు నాన్న, ఎవరు ఇవ్వరు, అంతే, ఇంకా రాజు లేకుండా నేను ఉండలేను నాన్న అని అంటూ చెప్తూ ఉంటుంది. అయినా ఇలాంటి ఆడపిల్లలు ఎవరైనా సరే ఇంట్లో ఉంటే బాగోదు కదా నాన్న అంటే, అసలు వాళ్ళు నిన్ను ఇంట్లోకి ఆహ్వానిస్తే కదమ్మా రమ్మని చెప్పటానికి, ఇంకా వాళ్ళ దగ్గరికి నిన్ను పంపించడానికి మాకు ఎలా ధైర్యం సరిపోతుంది, అసలు నీ కడుపులో వాళ్ళ వంశంకురు పెరుగుతున్నాడని చెప్పి అప్పుడు ఇంట్లో ఉండనిచ్చింది, లేడు అని చెప్పాక బయటికి గెంటేసింది, మళ్ళీ తన కిడ్నీ ఇచ్చావని చెప్పి మళ్ళీ తనే ఇంట్లోకి రమ్మని చెప్పింది, మళ్ళీ తర్వాత చిన్న ప్రాబ్లం వచ్చిందని చెప్పి కిడ్నీ ఇచ్చావు తనకు ప్రాణం పోసావని కూడా ఆలోచన లేకుండా గెంటేసింది. అసలు వాళ్ళు మనుషులేనా? నీ నీ ఎప్పుడు నీ ప్రాణాన్ని కోరుకుంటున్నారు తప్ప వాళ్ళు ఇంకేమైనా ఆశిస్తున్నారా? మొత్తం నీ ప్రాణమే వాళ్ళకి కావాలి అని అంటూ సూర్యప్రతాప్ సీరియస్గా గొడవ చేస్తూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆలోచిస్తూ అది కాదు నాన్న అని అంటూ ఉంటే ఇంకేం మాట్లాడదు రూప అని అంటూ బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రూప ఏడుస్తూ బాధగా మాట్లాడుతూ రాజు గురించే చెప్తూ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ ప్రతి తప్పును సూర్యప్రతాప్ ఎత్తి చూపిస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.